బంగారు ఆభరణాలను పోలి ఉండే సిల్వర్ జ్యూవెలరీకి ప్రస్తుతం మంచి ఆదరణ లభిస్తుందని సినీన‌టి పాయ‌ల్ రాధాకృష్‌ణ్ అన్నారు. హైదరాబాద్ పంజాగుట్ట ఏకాది సిల్వర్ జ్యూవెల‌రీ షోరూంలో న్యూ కలెక్షన్స్ ఆమెలాంచ్ చేశారు. నిజామాబాద్లో ఆరోతేదీన ఏకాది కొత్త షోరూంను అనసూయ భరద్వాజ్, స్థానిక ఎమ్మెల్యే ప్రారంభిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
Once. Yeah, once.
మేము కూడా ఉన్నాం మేడం.
Even Ma'am, మీరు ముందుకెళ్ళండి కొద్దిగా.
okay.
Yeah.
Even she'll explain you.
Actually, a lot has changed last time.
చాలా అండి, more like diamond like collection.
You've given them the details of how it is looking so good. You've given them details about how it is looking so good. Yeah.
Color stones. అందరికీ నమస్కారం అండి. We are very happy to announce Ekadi ఇప్పుడు మా మూడో స్టోర్ ఓపెన్ చేయబోతున్నాము. సో ఏకాది ఇప్పుడు నిజామాబాద్కి వచ్చేస్తుంది. సో నిజామాబాద్ ప్రజలందరికీ ఇదే మా ఆహ్వానము. అందరూ తప్పకుండా నిజామాబాద్కి వచ్చేయండి. రేపు 6th మన స్టోర్ ప్రారంభం అండి. మార్నింగ్ 11 ఓ క్లాక్కి అనసూయ భరద్వాజ్ గారు వచ్చి ప్రారంభిస్తున్నారు. అలాగే అక్కడ మన సూర్యనారాయణ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి మాకందరికీ దీవెనలు ఇస్తున్నారు. సో తప్పకుండా అందరూ కూడా విచ్చేసి మన స్టోర్ రావాలి, వచ్చి మన కలెక్షన్స్ చూడాలి అని కోరుకుంటున్నాము.
సెంటర్ రమ్మా, సెంటర్.
Okay, కొద్దిగా వెనక పెట్టే.
Right, Payal, start.
స్టార్ట్ చేయండి.
ఓకేనా?
ఓకే. ఓకే అన్న.
సైలెన్స్.
అందరికీ నమస్కారం.
జూమ్ చేసుకో.
ఇవాళ ఏకాది స్టోర్లో ఉన్నాను and this is a store I previously visited and my favourite. And వాళ్ళు ఇంకొక store, that is actually their third store in Hyderabad, నిజామాబాద్లో ఓపెన్ చేస్తున్నారు రేపు మార్నింగ్. అండ్ అనసూయ గారు వస్తున్నారు ఇనాగ్రేషన్కి. నిజామాబాద్లో ఎవరున్నారు and also in and around ఏరియాస్లో ఎవరున్నారు, ప్లీజ్ విజిట్. అండ్ విజిట్ చేసిన యాక్చువల్లీ ఈ స్టోర్ స్పెషాలిటీ ఏమని you'll understand, because collection చూసినప్పుడు obviously it's very very good, but what is special is something you have to see live. So everybody please do visit. And చాలా ఆఫర్స్ కూడా ఉంది. టుమారో 1 lakh buy చేస్తే 50,000 ఆఫ్ ఉంది. అలాగే 50,000 బై చేస్తే 25,000 ఆఫ్ ఉంది. This is only for the launching offer, just because it's a new store. So please make use and visit the store.
Collections ఎలా?
I just selected from the store with the saree. నాకు జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. Actually, I'm from Mangalore and any girl would love jewellery. And ఇక్కడ స్పెషాలిటీ అదే చెప్పాను నేను, it's silver jewellery which also looks like gold and there is diamond. And so Very colourful. ఇప్పుడు మనం గోల్డ్లో చేసుకోవాలంటే ఎంత పడుతుంది? అండ్ అంత, even if you think of it as an investment, అంత వెరైటీస్ రాదు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, డైలీ వేర్ ఉంది, సిల్వర్గా కనిపించేది ఉంది, డైమండ్స్ ఉంది, గోల్డ్ ఉంది, జెమ్ స్టోన్స్ ఉంది, పర్ల్స్ ఉంది. So you get a lot of varieties because గోల్డ్లో చేసుకున్న వాల్యూ ఉంటుంది, బట్ ఒకే డిజైన్ ఎన్నిసార్లు వేసుకోవచ్చు? So that is what they are catering to, and you should definitely check out.
మీరు ఫస్ట్ కొనుక్కున్న జ్యువెలరీ గుర్తుందా?
ఫస్ట్ కొనుక్కున్న Actually gold <laughs> and gold and చాలా చిన్న ఒక chain, because that's what I could afford, whatever payment I got, and that's the first thing I bought.
gifted jewellery are
And see now how many.